యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం అంబపరమేశ్వరి అఖిలాండేశ్వరి అనే భక్తి గీతాన్ని రెండున్నర స్థితిలో నేర్చుకుందాము. మధ్యమావతి రాగం సరి మ ప ని స స ని ప మ రి స నీటు అన్యస్వరం. ఓపెనింగ్ బిట్ స స స స స రి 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 మా మ మ మ మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స స స స స స రి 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 మా మ మ మ మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ని స స ప స ని ప మ ప రి ప మ రి స ని ని స రి ప మ రి స రి ని స ని ని స రి ప మ రి స రి ని స. అంబపరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. స స స స రి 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 మ రి స రి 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 ప ప మ మ రి రి స ని స రి స స మ రి. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి రి మ మ మ మ రి స రి ప మ ప ప ప ఆనందరూపిణి పాలయ మాం. పని ప మ మ ప మ రి రి మ రి స స. బీజం పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స పని స స స స రి స ని స రి ప మ రి స ని స ని స ని స ని ప మ ప రి స స ని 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 ప మ రి మ ప ప మ రి స ని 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 ప మ రి మ ప ప మ రి స ని స. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. సా స రి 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 మ రి స రి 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 ప మ ప మ మ రి రి స ని స రి స స మ రి కామితదాయిని కరుణ స్వరూపిణి రి మ మ మ మ రి స రి రి ప మ ప ప ప కన్యాకుమారి పాలయ మాం. పని ప మ మ ప మ రి రి మ రి స స. మళ్ళీ అంబపరమేశ్వరి అఖిలాండేశ్వరి పల్లవి రిపీట్ అవుతుంది అనమాట. ఇప్పుడు హార్మోనియంపై మనం నేర్చుకుందాము. మీకు హార్మోనియం కొత్తగా నేర్చుకున్న అనుగుణంగా నేను తాళభజన పాటలు, అన్నమయ్య భక్తి గీతాలు, రాగ సంచారం గమకములు, అయ్యప్ప స్వామి భక్తి గీతములు, భక్తి శ్లోకాలు అనే పుస్తకాలు మీకు అందుబాటులో ఉన్నాయి. ఇవి కావాలనుకుంటే nine eight four nine five nine six six zero number contact చేయండి. అలాగే ఆన్లైన్ క్లాసులు కావాలన్నా కూడా అదే నెంబర్ కాంటాక్ట్ చేస్తారు. ఇప్పుడు హార్మోనియంపై రెండున్నర శృతిలో మనం నేర్చుకుందాం. సరే మా ప ని స స ని ప మ రి స. నీటు అనేస్తారు అనేస్తారు అన్నమాట. ఓపెనింగ్ ఒకటి స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స స స స స స రి స ని ప ని స రి ని స. ఇది నీ వన్ నీ టూ అనమాట. మళ్ళీ స స స స స రి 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 మా మ మ మా మ రి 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 స స స స స రి స ని ప ని స రి ని స రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ప మ రి రి మ ప ని ప మ ప మ రి స ని స రి ని స స ప స ని ప మ ప రి ప మ రి స స ప స ని ప మ ప రి ప మ రి స ని ని స రి ప మ రి స రి ని స ని ని స రి ప మ రి స రి ని స ని ని స రి ప మ రి స రి ని స. పల్లవి స స స స రి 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 మ రి స రి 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 స స స స రి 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 మ రి స రి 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 ప ప మ మ రి రి స ని స రి స స మ రి రి ప ప మ మ రి రి స ని స రి స స మ రి రి మ మ మ మ రి స రి ప మ ప ప ప రి మ మ మ మ రి స రి ప మ ప ప ప ప ని ప మ మ ప మ రి రి మ రి స స ప ని ప మ మ ప మ రి రి మ రి స స. బీజం ప ని స స స స రి స ని స రి ప మ రి ప ని స స స స రి స ని స రి రి స ని స ని స ని స ని ప మ ప రి స స ప ని స స స స రి స ని స రి స ని స ని స ని స ని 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 మ రి స స ని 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 ప మ మ ప ప మ రి స ని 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 ప మ మ ప ప మ రి రి స. తర్వాత వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం సా స రి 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 మరి స రి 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 స స రి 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 మరి స రి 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 ప మ ప మ మ రి రి స రి ప మ ప మ మ రి రి స ని స రి స స మ రి రి మ మ మ మ రి స రి రి ప మ ప ప ప రి మ మ మ మ రి స రి రి ప మ ప ప ప పని ప పని ప మ మ ప మ రి రి మ రి స స పని ప మ మ ప మ రి రి మ రి స స. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.